హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో చింత చిగురుతో పప్పు తయారు చేసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఒక బౌల్లోకి పప్పు తీసుకొని ఒకటి రెండు సార్లు నీటితో శుభ్రంగా కడగాలి. చింతాకులో పుల్లలు లాంటివి ఏమన్నా ఉంటే తీసేసి ఒకసారి శుభ్రంగా కడగాలి. కడిగిన చింతాకును బౌల్లోకి తీసుకోవాలి. రెండు మీడియం సైజు టమాటాలను ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక టీ స్పూన్ పసుపు, రుచికి తగ్గట్టు ఉప్పు, కారానికి తగ్గట్టు ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి మొత్తం కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకొని ఉడకడానికి సరిపడా నీళ్లు వేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పప్పును ఉడికించుకోవాలి. నూనె వేయడం వల్ల పప్పు పొంగకుండా ఉంటుంది. చింతాకు పప్పును వీడియోలో చూపిస్తున్న విధంగా ఉడికించుకున్న తర్వాత మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా స్మాష్ చేసుకున్న పప్పును పక్క నుంచి పోపు వేసుకుందాం. కడాయిలో నూనె వేసి నూనె బాగా వేడైన తర్వాత ఒక రెబ్బ కరివేపాకు, ఒక మీడియం సైజు వెల్లుల్లిపాయను కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు చిటికెళ్ళ ఇంగువ వేసి పోపును బాగా వేయించుకొని ముందుగా ఉడికించి స్మాష్ చేసుకున్న పప్పు మిశ్రమాన్ని వేసి కలుపుకొని కావాలంటే కొత్తిమీర తరుగు వేసి సర్వ్ చేసుకోవడమే. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. Thank you for watching.